ఇప్పుడు దానికి ఎలా రిపేర్స్ చేయాలి, ఎలా మోడిఫై చేయాలి, దాన్ని బట్టి రావడం జరిగింది. ఆల్సో దాంతోపాటు మనం క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్, అంటే టీచర్స్ వస్తున్నారా లేదా, అబ్సెంటిజం ఉందా, అండ్ స్టూడెంట్స్లో కూడా అబ్సెంటిజం ఎక్కువ ఉందా, అండ్ వాళ్ళకి భోజనం ఎలా పెడుతున్నాము, uniform diet menu follow అవుతున్నారా లేదా, ఇదన్నీ చెక్ చేయడానికి రావడం జరిగింది. సో నాతో పాటు మన డీడీ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్, తర్వాత హెచ్ఎం, ఇక్కడ ఉన్న టీచర్స్ అందరూ ఉపస్థితి ఉన్నారు. సో వాళ్ళందరూ నాకు రివ్యూ చేయడం జరిగింది. సో పిల్లలతో కూడా ఇంటరాక్షన్ చేయడం జరిగింది. సో ఎందుకంటే కొత్తగా సడన్గా ఓపెన్ అయినాక మనము మూసి ఉంటాం చాలా 2-3 మంత్స్. సో ఇప్పటివరకు స్టెబిలైజ్ అయిందా లేదా అదన్నీ చెక్ చేయడానికి రావడం జరిగింది. సో ఇదే రకంగా ఈరోజు ఇక్కడే మనం వసతి చేయడం కూడా జరుగుతుంది. సో నాతో పాటు ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, వీళ్ళందరూ కూడా మనం ఏం చేసాం మన జిల్లాలో అంటే ఒక్కొక్క ఆఫీసర్కి మనము ఇవ్వడం జరిగింది, వాళ్ళ బాధ్యత ఇవ్వడం జరిగింది. ఆ స్కూల్స్ బాధ్యత వాళ్ళ దగ్గర ఉంది. సో వాళ్ళు విజిట్ చేస్తూ ఉంటారు, భోజనం చెక్ చేస్తూ ఉంటారు. కమిటీస్లో కూడా మనం చాలా పని చేయడం జరిగింది. ఇక్కడ కూడా మన పిఓ గారు కూడా, పిఓ ఐటీడీఏ గారు కూడా చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ 6 lakhs కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెఫినెట్ రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది అని అది కూడా మన హెచ్ఎం గారు కూడా ఇప్పుడే చెప్పడం కూడా జరిగింది. సో అన్ని విషయాల గురించి మనం ఫైనల్గా quality of the education most important. అంటే పిల్లల భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు అంటే ఆ పిల్లల చేతిలోనే ఉంది. అందుకనే టీచర్స్కి కూడా ఆ రకంగా మనం ట్రైనింగ్ కూడా ఈసారి ఎల్బీ స్కూల్స్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా అన్ని టీచర్స్ చాలా ట్రైన్గా ఉన్నారు. సో వాళ్ళు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేశాను that teach every student, అంటే ఒక్కరు కూడా ఫెయిల్ కాకుండా చూడాలి. లాస్ట్ టైం వీళ్ళది 94% రిజల్ట్ కూడా వచ్చినాయి. ఈసారి 100%కి మనం తీసుకురావాలని అది కూడా వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అండ్ డెఫినెట్లీ వాళ్ళు తీసుకొస్తారు అని నాకు హోప్స్ ఉన్నాయి. So but only thing is review continuous నడుస్తూ ఉన్నాయి. మా officers also are visiting, MPDO, MRO.